హాయ్ ఫ్రెండ్స్, మనకి కళ్ళు వస్తాయి, అవి కొన్ని నిజాలు అవ్వు, కొన్నే కాదు చాలా ఒకటి. ఎందుకు అవ్వో మీకు తెలుసా? కళ్ళన్నీ నిజమైపోతే ఇంకెందుకండి, నేనే అంబానీ అవ్వాలనుకుంటాను, దేవుడు చూస్తుంటాడు, ఇంకెక్కడవుతాం? నేనే విరాట్ కోహ్లీ అనుకుంటాం, ముందు కష్టపడాలి కదా, ఇంకెక్కడవుతాం? నాకే ఐశ్వర్య కావాలనుకుంటాను, ఇంకెక్కడవుతాం? అందుకే కళ్ళు మర్చిపోతాం లెగిచిన వెంటనే. దేవునికి కూడా తెలుసు, అమ్మో ఇవన్నీ ఇస్తే మరి ఇంక మిగతా వాళ్ళు ఏమైపోలే, కళ్ళన్నీ నిజమైపోతే ఇంక నేనెందుకు అని. మీకు అర్థమయ్యిందా? మీకు ఏవేవి కళ్ళు వస్తాయో, ఏవేవి కళ్ళు నిజమయ్యావో కామెంట్స్ పెట్టండి, ఫాలో చేయండి. అట్ ప్రజెంట్ నేను పొలంలో ఉన్నా.